హాయ్ అండి. ఇవాళ Rakshabandhan రోజు. ముఖ్యంగా ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వాళ్ళకి, మన సౌత్ ఇండియన్స్కి పెద్ద అంత గొప్ప గొప్ప పండగ దినము, పర్వదినం. దీపావళి అంత పర్వదినం కాకపోయినా ఏంటంటే ఈ నార్త్ ఇండియన్స్కి చాలా మంచి, చాలా బాగా పర్వదినం, చాలా పండుగ చేసుకుంటారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ రోజున ఏదో అన్న అన్న సోదర సోదరులతో సోదరులు తిరుగు వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ స్తోమతకి తగినట్టుగాను ఏవో ఇచ్చి పుచ్చుకుంటారు. సరే, అది అయితే ఇది తర్వాత ఏదో భాయిజూ దూజా అంటారు, తర్వాత ఏదో నిర్జలు ఉపవాసం అంటారు, భాయి దూజా అంటారు. ఇవన్నీ కూడా నాలుగైదు రోజులు కంటిన్యూస్గా ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే మనం చాలాసార్లు అంటూ ఉంటాం, నార్త్ ఇండియా అనేది మతం మీద ఆధారపడి ఉన్నదని, సౌత్ ఇండియా కులాల మీద ఆధారపడి రాజకీయాలు చేస్తూ ఉంటారనేది. ఇది ఇది నేను ఎప్పుడూ నమ్ముతాను. కాబట్టి ఏంటంటే అయితే వాళ్ళు ఆ మతంలో నుంచి బయటికి రాలేకపోతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే అది మనం మనం చాలాసార్లు మనం వీడియోల్లో మాట్లాడుకున్నాము. ఈ అన్నాలు తమ్ముళ్ళు ఈ రాఖీలు కట్టడం ఏంటి, ఎవరు ఎవరికి రక్షణ, ఎవరు ఎవరికి రక్షణ చేస్తారు, ఎవరి కుటుంబాల్లో ఇవాళ రేపు సపరేట్గా అయిపోయిన కుటుంబాలు అంతా కూడాను వేరే వేరేగా వేరుపడిపోయిన కుటుంబాలు, ఎవరు అన్న చె చెల్లెళ్ళు ఎవరు కూడా ముందులాగా కంబైన్డ్ ఫ్యామిలీలో ఎవరు ఉండటం లేదు. ఎవరు అన్న ఒక చోట ఉంటాడు, ఒక ఊళ్ళో ఉంటాడు, చెల్లెళ్ళు ఒక చో అక్క కానీ చెల్లెలు కానీ ఒక ఇంకో చోట ఉంటారు, లేకపోతే అన్న అన్న బ్రదరు ఒక చోట ఎక్కడో ఏ దేశంలోనే ఉంటాడు, సిస్టర్ ఇంకో చోట ఉంటుంది. వీళ్ళు ఏదో కలుసుకున్నప్పుడు ఓకే. కానీ ఇంకొకటి ఏంటంటే అంతా బాగున్నప్పుడు అంతా అంతా కరిగా సరిగా ఉంటుంది. ఇప్పుడు అన్నగారు ఉన్నాడు, మంచి పదవిలో ఉన్నప్పుడు అతను అతను అతని దగ్గరికి చెల్లెళ్ళు కావాలని వస్తారు, కావాలని వస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రాముఖ్యతని వాళ్ళు చాటి చెప్పుకోవటానికి వస్తూ ఉంటారన్నమాట. అయితే మనం చూసాము, కేసీఆర్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు విజయశాంతి వెళ్ళి అప్పుడు బాగా బాగా విజయశాంతి బాగా వాళ్ళు క్లోజ్గా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. అయితే ఆవిడ అన్నగారికి రాఖీ కట్టడానికి వెళ్ళింది, కేసీఆర్కి వెళ్ళింది. మనం ఫోటోలన్నీ చూసాము. ఏదో ఆయన బాగా డబ్బులు డబ్బులు గిఫ్ట్ ఇచ్చాడు అని, చెల్లెలకి కావాల్సిన ఒక ఒక గౌరవమైన గిఫ్ట్ ఇచ్చాడు అని మనం చూసాం మనం. తర్వాత కేటీఆర్ కవితకి కవితకు కూడా ఇట్లాగే రాఖీ కట్టినందుకు చెల్లెలకి గిఫ్ట్ ఇచ్చాడు, లక్ష రూపాయలు ఇచ్చాడంటే అబ్బా లక్ష ఇచ్చాడా లక్ష ఇచ్చాడా అని చాలా చాలా మామూలు మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఆశ్చర్యం పోసి బుగ్గలన్నీ నొక్కేసుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి షర్మిల బాగానే వాళ్ళు రాఖీలు కట్టుకోవటం మనం మొద ఒక చాలా కాలంగా చూస్తూనే ఉన్నాము. ఈ మధ్యకాలంలో లేదు. ఎందుకు చెబుతున్నానంటే ఎవరు ఎవరు సో బ్రదరు, ఎవరు ఎవరు సిస్టరు, ఎవరు ఎవరికి ఎవరికి రక్షణ ఇస్తున్నారు, ఎవరు ఎంతవరకు, ఇవన్నీ కూడాను ఇవాళ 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 ఉన్న స్థితిగతుల్లో కావచ్చు, ఇవాళ ఉన్న కాలమానం ప్రకారం ఏ బ్రదరు ఏ చే ఏ సిస్టర్కి కూడాను రక్షణ ఇవ్వడండి. సపోజ్ ఇప్పుడు కే కేటీఆర్ ఉన్నాడు, ఏం రక్షణ ఇస్తే ఆ అమ్మాయి జైల్లో ఉంది, ఇప్పుడు జైల్లో ఉంది, మరి రక్షణ ఇవ్వాలి కదా. కాకపోతే ఏంటి ఏంటి అమ్మాయి ఇప్పుడు జైల్లో ఉంది. జైల్లో ఉండటానికి కారణాలు ఎవరు ఏ న్యాయస్థానాలు అయితే నమ్మినాయో ఆ కారణాల వల్ల అమ్మాయి జైలుకు జైల్లో ఉంది ఇవాళ. అంటే ఏంటంటే ఆ ఆ కారణాలు జెన్యూన్గా ఉన్నాయి కాబట్టి జైల్లో ఉంచాము అంటుంది న్యాయస్థానం. జైల్లో ఏమో అందుకే పెడతారు కదా. అయితే మరి అట్లాంటి తప్పు అలాంటి పొరపాటు చేయమని అన్నయ్య చెప్పలేదు కదా, అంటే అన్నయ్యకి చెప్పి చేయలేదు కదా, అంటే ఈయన చెయ్యమంటే ఆవిడ చెప్పలే చేయలేదు కదా. అంటే ఏంటంటే ఆర్థిక స్థితిగతుల్లో కావచ్చు, లేకపోతే సొంత సొంత వ్యక్తిగత విషయాల్లో కావచ్చు, ఏ అన్న ఏ బ్రదర్కి ఏ సిస్టరు చెప్పదు, ఏ సిస్టర్కి ఏ బ్రదరు చెప్పడు, అది నేను అనేది. అయితే ఒకప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి షర్మిల ఉన్నారు, వాళ్ళిద్దరూ చాలా పూసుకుని పూసుకుని ఉండేవాళ్ళు. ఇట్లాగే ఇప్పుడు కేటీఆర్ కవిత లాగాను, రాములమ్మ అమ్మాయి ఎవరు, ఆవిడెవరు, విజయశాంతి కేసీఆర్ లాగా. ఇవాళ ఈ ముగ్గురు మూడు కూడా ఈ మూడు జంటలు కూడా లేవు, కనిపించటం లేక అసలు మనం కనుచూపు మేర కనిపించటం లేదు. ఎందుకు అంటే సంబంధాలన్నీ తెగిపోయినాయి. ఇదంతేనో అవాస్తవంగా అనిపించింది. సపోజ్ అవాస్తవం అంటే ఒక కేటీఆర్ ఉన్నాడు, చెల్లెల్ని రా తీసుకురాలేకపోయాడు, అమ్మాయి కొన్ని నెలలుగా మగ్గిపోతున్నది అక్కడ, ఎన్నికలకి ముందు ముందు వెళ్ళింది జైల్లోకి, ఇంతవరకు అతిగతి లేదు. మరి అన్నగారుగా ఉండి మరి ఏం రాఖీ ఏం రాఖీ కడతా కడతారు వీళ్ళు, ఆ అన్నగారు కానీ ఆ బ్రదర్ కానీ ఏమి చేస్తారు, లేకపోతే ఇది ఏంటి అనేది ఆశ్చర్యంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ నార్త్ ఇండియన్స్ ఏంటంటే మతాలు మతాలు దేవుడు భక్తి చాలా ఎక్కువ కాబట్టి, అంటే మనకి లేదా అంటే మనకి కాదు, మనం విషయం కాదు, మనం వేరే మాట్లాడుకోవచ్చు తర్వాత, ఇంకొక ఇంకొక వీడియోలో సపరేట్గా మాట్లాడుకుందాం మన భక్తి మనం పూజలు మనం ఎలా ఉంటాయి అది ఇది. అయితేనండి ఇట్లాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఇవన్నీ నువ్వు ఎవరు అన్నా ఎందుకు చేస్తారంటే పూర్వకాలంలో ఏంటంటే ఆ రోజుల్లో ముస్లిమ్స్ రాజ్యాల్ని మన ఇండియాని పాలిస్తున్నప్పుడు, లేకపోతే అంతకుముందు ఇవన్నీ ఆడవాళ్ళకి రక్షణ ఉండేది కాదు. మంచిగా అందంగా అందంగా ఉన్న ఆడవాళ్ళు కానీ వయసులో ఉన్న ఆడవాళ్ళు కానీ ఉంటే వాళ్ళని పట్టుకుని చెరబట్టేసి తీసుకెళ్ళి లాక్కెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఆ టైంలో రక్షణ చాలా అవసరం ఉండేది. ఒక ఒక అన్న ఒక అన్న రక్షణ, ఒక తమ్ముడు రక్షణ, ఒక తండ్రి రక్షణ, లేకపోతే ఒక కొడుకు రక్షణ, అట్లాంటిది ఆ రోజుల్లో ఆ కాల కాలమానం ప్రకారం నడిచిపోయింది. ఇవాళ నడవమంటే ఇవాళ అట్లాంటివి ఏమీ లేవు. కాకపోతే మేము ఆడపిల్లలు మరీ చాలా ఫాస్ట్గా తిరుగుతున్నారు కాబట్టి పబ్బుల్లో తిరుగుతున్నారు, రాత్రులు ఇళ్ళకి వస్తున్నప్పుడు చెదురు మదురు సంఘటనలు కనిపిస్తూ జరుగుతూ ఉంటాయి. అది అవి వాటిని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ రోజుల్లో మాత్రం ఇంట్లో కూర్చున్న వాళ్ళని ఎవరు బయటికి లాగరండి. అయితే ఏ అన్న కూడాను మరి ఏ అన్న కూడాను ఇవాళ ఆ సిస్టరు సిస్టర్ని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. మరి షర్మిల ఉంది, షర్మిల ఎక్కడో ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఉన్నారు, ఇద్దరు విడిపోయారు. ఇద్దరు కూడా బద్ధ శత్రువులాగా, ముఖ్యంగా షర్మిల మాటల్లో చెప్పాలంటే ఒక బద్ధ శత్రువులాగాను ఆవిడ ఆవిడ ప్రవర్తిస్తున్నది. ఆవిడ మాటల్లో కావచ్చు, ఆవిడ హావభావాల్లో కావచ్చు, తన అన్నం మీద చాలా నిప్పులు జరుగుతూ ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం అవ్వచ్చు, కానీ ఆవిడ మాటల్లో ఆ వ్యక్తిగతమైన కక్ష కూడా బయటపడుతున్నది. అంటే ఏంటంటే వాళ్ళిద్దరికి మధ్య బాగాలేదనమాట. మరి ఆ రోజుల్లో మరి ఆ రాఖీలు కట్టుకున్నవంటే మరి ఈ రాఖీకి అర్థం ఏంటి? ఎవరి తప్పు అని అన్న నేను అంటలేదు. అన్న అన్న వైపు నుంచి జరిగిందా లేకపోతే చెల్లెల వైపు నుంచి జరిగిందంటే అది వాళ్ళకిద్దరికి తెలుస్తుంది, మనకు తెలియదు. కానీ ఏంటంటే తప్పు ఏదో జరిగింది కదా, కాక కాబట్టి ఈ రాఖీలు ఇవన్నీ కూడాను ఈ ఇవంతవరకు ఏమీ జరగవండి. ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికి ఆ మాటలాడన్నట్టు ఏ ఏ సందర్భానికి తగ్గట్టుగా మనుషులు దానికి అనుగుణంగా వాళ్ళు వాళ్ళు ఫాలో అయిపోతూ అనుగుణంగా యాక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ జరిగిపోతాయి. కాబట్టి ఏంటంటే ఈ రక్షాబంధనాలు ఇవన్నీ కూడాను నాకైతే గొప్పగా అనిపించవు. నాకేమి కూడాను ఏదో రక్షాబంధనం కట్టినంత మాత్రాన ఏదో మనం నిజంగానే సిస్టర్ కనుక ఉన్నప్పుడు కష్టంగా కష్టంలో ఉన్నప్పుడు ఆ అన్న కూడాను ఆదుకునే పరిస్థితుల్లో ఉండడు అని ఖచ్చితంగా నేను నమ్ముతాను. కాబట్టి ఈ రక్షాబంధనలు ఇప్పుడు ఏదో కొత్తగా ఫ్యాషన్ అయిపోయింది మనకి తెలుగు వాళ్ళకు కూడాను రక్షాబంధనం కట్టడం ఏదో రక్షాబంధనం అని. ఇదంతా కూడాను ఆ రోజుల్లో ఆ రోజు ఆ రోజు కాల కాలమానం ప్రకారం బాగానే అది అది అవసరమైంది. కానీ ఇవాళ మాత్రం ఇది కొత్తగా ఏవో మనం కొమ్ములు తగిలించుకోక్కర్లేదు, కొత్తగా ఇదేదో మనమేదో వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాత పెట్టుకుని హోలీ ఆడుకుని లేకపోతే రక్షాబంధనాలు ఇవన్నీ అవసరం లేదు. వాళ్ళు కూడాను ఇవన్నీ అవసరం లేదు. నిజంగా పాపం పనివాళ్ళు వాళ్ళు కూడాను నానా అగచాట్లు పడి అన్నకి రక్షా రక్షాబంధనం కట్టడానికి ఎంతో దూరం పోతూ ఉంటారు. కానీ ఏంటంటే నిజంగా అన్న గనక ఒకవేళ ఈవిడ్ని మంచిగా ఈవిడ ఈవిడ బాగా చూసుకుంటే అసలు ఈవిడ మెయిడ్ సర్వెంట్గా ప పని చేయాల్సిన అవసరం ఏంటి అంటా నేను. కాబట్టి ఏంటంటే అట్లా కాదు, అన్న భార్య కూడా చేస్తుందంటే సరే భార్య చేస్తుందో లేదో కానీ నీ చెల్లెల్ని నువ్వు ఎంతగా కాపాడుకుంటున్నావు అనేది నా ప్రశ్న అనమాట. కాబట్టి ఏంటంటే ప్రాక్టికాలిటీకి నున్ను ఈ రక్షాబంధనానికి చాలా తేడా ఉంది అంట అనమాట. సో అదండి సంగతి. కాబట్టి నేను చెప్పిన విషయాన్ని మీకు మీకు అర్థమై ఉంటుంది. మీరు కూడా ఆలోచించండి. నిజంగా గనక ఈ రక్షాబంధనాలే గనక రక్షిస్తుంటే సిస్టర్స్ అందరినీ, సిస్టర్స్ ఏ కష్టాల్లోనూ ఉండరండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.